హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మా చుట్టుపక్కల గ్రామాలలో ఎప్పుడు చూడనటువంటి ఎద్దుల బండ్ల పోటీలు శ్రీ వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా తొలిసారిగా మద్దెల చెరువు గ్రామంలో నిర్వహించారు. ఇక్కడికి చాలా ఎద్దులైతే వచ్చేసాయి. కర్ణాటక, చిత్రదుర్గం, చిలికేరి, అలాగే మా ఉమ్మడి జిల్లాలో రెండు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా నుండి వచ్చాయి. కొత్త చెరువు, గోరెంట్ చాలా చాలా వచ్చాయి చూడడానికి.
అనుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు అతనితోనే, సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద.